వసు, అనవసరంగా నువ్వు హారికను వెనకేసుకొస్తున్నావు అని చెప్పేసి జయంతి అంటుంది. హారిక కడుపులో ఈ ఇంటి వంశాంకురం ఉందత్తయ్య అని చెప్పేసి వసు చెప్తుంది. అది అఖిల్ బిడ్డ అని కన్ఫర్మ్ కాలేదు కదా వసు అని చెప్పేసి పావని అడుగుతుంది. అఖిల్ బిడ్డ కాదు అని కూడా కన్ఫర్మ్ కాలేదు కదక్క అని చెప్పేసి వసు అంటుంది. హారిక ఎన్నో తప్పులు చేసింది. అఖిల్ని అనరాని మాటలు అన్నది. మనల్ని అందరినీ కూడా మోసం చేసింది, అవమానించింది. అలాంటి హారికను ఇంట్లో ఎలా ఉండనిస్తాం వసు అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. నేనేదైనా తప్పు చేసుంటే వసు అక్కే నన్ను బయటికి పంపించేది కదా అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వెలాంటి దానివో మా అందరికీ బాగా తెలుసు. వసు వదిన నీకు ఎందుకు సపోర్ట్ చేస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఆఖరిసారిగా చెప్తున్నాను వసు, హారికను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తావా లేదా అని చెప్పేసి జయంతి అడుగుతుంది. నేను మాట తప్పలేవనత్తయ్య, హారిక ఇక్కడే ఉంటుంది అని వసు చెప్పేసరికి అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.